నమస్కారం. ఒక చిన్న విజ్ఞప్తి, ముఖ్యంగా మన ధర్మవరం పట్టుచీరల తయారీదారుల సంస్థలకి చిన్న విజ్ఞప్తి అండి. మనం గత రెండు రోజుల నుంచి మాట్లాడుకుంటున్నాము. రేపు అంటే గురువారము పదకొండు గంటలకి ఈ వ్యాపార సంస్థలు అందరము కలిసి కూర్చొని ఈ రవి చేసిన రాజీనామా గురించి మాట్లాడి, వ్యాపార సంస్థల సమస్యల గురించి మాట్లాడి, తదుపరి కార్యాచరణ ప్రణాళిక మనము నిర్ణయించుకుందాము అనే విషయంలో మనము ఒక మీటింగ్ పెట్టుకున్నాము. ఆ శమినారాయణ స్వామి టెంపుల్ వాళ్ళ యాజమాన్యానికి మాకు చిన్న మిస్కమ్యూనికేషన్ వల్ల మేము పదకొండు గంటలు అన్నాము. కానీ వాళ్ళకు ఆల్రెడీ అక్కడ ఒక ఫంక్షన్ ఉన్నందువల్ల మనకు నాలుగు గంటలకు ఇచ్చినారు. నాలుగు గంటల నుంచి మనం మీటింగ్ పెట్టుకుందామని మేము నిర్ణయించుకున్నామండి. ఎట్లా తిరిగి అది గురువారమే జరుగుతుంది. కాకపోతే టైము కొంచెం నాలుగు గంటలకు మారింది. ఆ నాలుగు గంటలకు మారడం వల్ల నేను అనుకునేది ఏమంటే, నా సోదరులకు అందరికీ అప్పుడు నాలుగు గంటల తర్వాత దుకాణాలలో ఫ్రీ అవుతారు. పదకొండు గంటలకు ఒకవేళ అక్క మాకు ఆసాం వచ్చిందా సరికి వేసుకుంటా అంటే మక్క అనే అవకాశాలు ఉండే. ఇప్పుడైతే ఆ అవకాశాలు లేవు. నాలుగు గంటల తర్వాత నాకు తెలిసినంతలో అందరూ ఫ్రీ అవుతారు, దుకాణాలు కట్టేసుకొని వచ్చే టైం కాబట్టి దయచేసి నా సోదరులందరూ తప్పక ఈ దీని గురించి మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, కూలంకుషంగా మనము మాట్లాడుకొని భవిష్యత్తు ప్రాణ ప్రణాళికను నిర్ణయించుకుందాము. ఎందుకంటే ధర్మవరంలో ఈ ఈ వ్యాపార పరంగా చాలా సమస్యలు ఉన్నాయి. అది నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీకు ఆల్రెడీ తెలుసు. వాటన్నిటి గురించి మనము మాట్లాడుకుందాము, వివరంగా మాట్లాడుకుందాము, అందరం కలిసి సమిష్టిగా మాట్లాడుకుందాము. ఇది ధర్మారానికి సంబంధించిన ఇష్యూ కాబట్టి ధర్మారం భవిష్యత్తు అంటే వ్యాపారం సంస్థలకు సంబంధించిన ఇష్యూ గురించి మాట్లాడుకునే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ కలిసికట్టుగా రండి. నేను ఈ సమస్య వల్ల రాలేదక్క, దీనివల్ల రాలేదక్క అనొద్దండి. సమస్య వచ్చేసి అందరిది, ఏ ఒక్కరిదో కాదండి, అందరిది, సిల్క్ హౌస్లో అందరికీ సంబంధించింది ఇది. కాబట్టి అందరూ వన్ అండ్ ఆల్ మూడు వందల యాభై ఐదు వందల వరకు ఇంచుమించు అందరూ నమోదై ఉన్నారు దుకాణదారులందరూ. దయచేసి అందరూ రమ్మని ఇంకొకసారి మీ సోదరిని జయశ్రీ అక్కని విజ్ఞప్తి చేస్తున్నానండి. Thanks అండి, నమస్తే.